రాజకీయాలలోనే చేసే చెడ్డ పనులు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చేయగలరు, వాళ్ళు చట్టాల గురించి మాట్లాడే స్తోమత వాళ్ళకు లేదు. మా
లైంగిక అత్యాచారాలు కానీ పెద్ద పెద్ద సంఘటనలు కానీ చేసేది రాజకీయ నాయకులు అండున్న వాళ్ళే చేస్తారు, మామూలు వాళ్ళు చేయలేరు. వెనక బలమైన రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మార్చడానికి వీలు చేసుకోవట్లేదు. ఎందుకంటే ముందు సగం రాజకీయ నాయకులు లోపలికి వెళ్తారు.
ఇప్పుడు ఒక పేదోడు గురించి చిన్న మాట, ఒక పేదోడు అయితే వాడికి ఒక కానిస్టేబుల్ జాబ్ రావాలంటే ఊర్లో వాడు వాళ్ళ సంథింగ్ వాళ్ళ బాబాయిని కానీ, లేకపోతే వాళ్ళ అమ్మని కానీ, వాళ్ళ నాన్నని కానీ, లేకపోతే వాళ్ళ చుట్టాలను కానీ, లేదా వాళ్ళ కొలీగ్స్ని కానీ, వాళ్ళ ఊర్లో వాళ్ళని కానీ, వాళ్ళ జిల్లాల వాళ్ళని కానీ, వాళ్ళ మండల వాళ్ళని ఎవరినైనా ఒకళ్ళ మీద దాడి చేసి వాడి మీద ఒక కేసు ఉంటే వాడు కానిస్టేబుల్ జాబ్కే ఎలిజిబిలిటీ కాదు.
గవర్నమెంట్ జాబ్కి
కాదు,
కానీ ఈ లత్కోర్ లత్కోర్ రాజకీయ నాయకులు ఇన్ని కేసులు పెట్టుకొని ఎలా అర్హులు? ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, సీఎం క్యాండిడేట్లకు, పిఎం క్యాండిడేట్లకు వీళ్ళు ఎలా అర్హులు? అదొక్కటి చెప్పండి.
అది నిజంగా దురదృష్టకరమైన విషయమే. వాళ్ళు అనేది ఏంటంటే నేరం నిరూపించబడలేదు కదా, నేరం నిరూపించబడినంత వరకు కూడా వాళ్ళు నిర్దోషులే. మన దేశంలో చట్టంలో ఉండేటువంటి ఒక చిన్న చిన్న డ్రాబ్యాక్స్లో అదొకటి. ఒక ఇరవై కేసులున్నా ముప్పై కేసులున్నా అవి నిరూపితమై శిక్ష పడితేనే అతనికి అనర్హుడు. కానీ శిక్ష పడలేదు. ఒకవేళ పడింది అనుకుందాం,
ఇప్పుడు ఒక సామాన్యుడికి కూడా కేసు ఫైల్ అవుతుంది, ఎఫ్ఐఆర్. మీకు ఎఫ్ఐఆర్ అంటే తెలిసి ఉంటుంది. వాళ్ళకు కూడా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయి ఉంటుంది.
మామూలు సాధారణ. అవును
వాళ్ళు ఆ తర్వాతనే కోర్టుకు అటెండ్ అవుతారు.
అవును
ఒక సామాన్యుడి మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది, వాడు కూడా కోర్టుకు అటెండ్ అవుతాడు. కానీ వాడు జాబ్కి ఎలిజిబిలిటీ కాదు.
కాదు,
వాడు కోర్టులో అటెండ్ అయిన తర్వాత కూడా జాబ్కి ఎలిజిబిలిటీ కాదు.
అవును
వీడు కోర్టుకు పోయించిన తర్వాత కూడా. అవును, ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా అది పెట్టాలి కదా.
ఎమ్మెల్యేలు కూడా పెట్టాలి.
అనర్హులు అని పెడితేనే కదా సమాజం ఒకళ్ళని చూసి నేర్చుకుంటుంది. వాళ్ళు మనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. చాలా పెద్ద, అంటే ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళలో ఎమ్మెల్యే చాలా పెద్ద స్థాయిలో ఉంటాడు.
అది ప్రాక్టికల్గా సాధ్యపడదు. ఎందుకంటే అది ఒక ఉద్యోగం కాదు. ఒక రాజకీయ నాయకుడి పదవి అంటే ఒక ఉద్యోగం కాదు కదా. ఒక పోలీస్ జాబు వేరే జాబ్ అయితే వాడు లైఫ్ లాంగ్ ఉద్యోగం చేసుకుంటాడు.
ప్రజాసేవ.
ఇతను ఐదు సంవత్సరాల నుండి వెళ్ళిపోయేవాడు. అందుకనే అది పెట్టలేదు ఆ రూల్, లేకపోతే పెట్టుండేవాడు.
కానీ ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఈ వాడు జీవితాంతం జాబ్ చేసినా అంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు.
అవును
ఈ అంటే ఇప్పుడు ఒక దుర్మార్గంగా అభిమానాన్ని సంపాదించుకోవడం చాలా ఎక్కువైపోయింది. దాన్ని మీరు ఎలా చెప్పగలరు? ఇప్పుడు వాళ్ళు దుర్మార్గంగా ఒక మనిషిని కొడుతున్నారు, ఒక మనిషిని చంపుతున్నారు. వాళ్ళు ఒక ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, వాళ్ళ అనుచరులను పంపి కొడుతున్నారు, చంపుతున్నారు. ఆ కేసు ఎమ్మెల్యే మీద పడాలి కదా, అనుచరుడి మీద ఎందుకు పడుతుంది?
మన చట్ట ప్రకారము ఎవరు కొడితే వాళ్ళ మీద పడుతుంది, దాని వెనక ఎవరున్నారనే విషయం తెలియదు కదా, అందువల్ల పడట్లేదు.
చేయించిన వాళ్ళు.
ఇవేంటంటే చట్టంలో ఉండేటువంటి లోపాలు. కొన్ని చోట్ల ఉంది, ఆ మధ్య సినిమాలో కూడా వచ్చింది. వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం పదిహేడు సంవత్సరాల వయసు వాళ్ళ పిల్లల్ని చేరదీస్తారు. చేరదీసి వాళ్ళ చేత నేరాలు చేపిస్తుంటారు. ఎవరైనా కొట్టడం కానీ ఇటువంటిది. వాళ్ళని ఒకవేళ పట్టుకున్నా కానీ వాళ్ళు మైనర్స్ కిందకు వస్తారు. ఈవెన్ వాడు మర్డర్ చేసినా సరే, పదిహేడు సంవత్సరాల వాడు ఏమైనా పెద్ద చర్య చేసినా సరే, నేరం చేసినా సరే వాడికి శిక్ష పడదు. అతను తీసుకెళ్లి హోమ్లో చేర్పిస్తారు, మళ్ళీ అతను విడుదల వెళ్ళిపోతాడు. ఈ విధంగా నేరాలు జరగడానికి కంట్రోల్ చేయడానికి చట్ట క్రిమినల్ లాలో మార్పులు చేయాలి.
ఓకే, ఇప్పుడు ఒక చిన్న మాట, అంటే ఇది రాజకీయ పరంగానే అడగచ్చు, కానీ మీ అభిప్రాయం తెలియజేయండి. మేము అడిగేది ఉద్దేశపరంగా అయితే కాదు, జస్ట్ మాకు ఒక వివరణ కోసం మేము అడుగుతున్నాము.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అలానే నారా చంద్రబాబు నాయుడు గారు యాభై రోజులు జైల్లో ఉన్నారు. అలానే ఇక్కడ వచ్చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు జైల్లో కొన్ని రోజులు ఉన్నారు. కవిత గారు రీసెంట్గా కవిత గారు కొన్ని రోజులు జైల్లో ఉన్నారు. వీళ్ళు అందరూ కూడా కేసులను ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ వెనకల ఉన్నది ప్రతి ఒక్కటి కప్పు పెడుతున్నారు, ముందుకు తేవట్లేదు. ఒక్కసారి వాళ్ళ ఎదుటి పార్టీ, అపోజిషన్ పార్టీ ఎవరినైతే ముందుకు నెట్టి వాళ్ళని జైలు వేస్తున్నారో, నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని వేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?